Bengal train ప్రమాదంలో మృతుల సంఖ్య ఎనిమిదికి చేరింది. ముప్పై మందికి పైగా బాధితులకు హాస్పిటల్లో చికిత్సను అందిస్తున్నారు. మృతుల కుటుంబాలకు రెండు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించింది రైల్వే శాఖ. ఈ ఉదయం తొమ్మిది గంటలకు డార్జిలింగ్ జిల్లాలో కాంచన్జంగా ఎక్స్ప్రెస్ గూడ్స్ ట్రైన్లు ఢీకొన్నాయి. ముందు వెళ్తున్న ఎక్స్ప్రెస్ ట్రైన్ ను అదే ట్రాక్ పై వస్తున్న గూడ్స్ ట్రైన్ వెనుక నుంచి ఢీకొట్టింది. ప్రమాద తీవ్రతకు ఎక్స్ప్రెస్ బోగి ఒకటి గాల్లోకి పైకి లేచింది, మరో బోగిపై పడింది. పలు బోగీలు నుజ్జునుజ్జయ్యాయి. ప్రమాదం జరిగిన వెంటనే స్థానికులు అక్కడికి చేరుకుని సహాయక చర్యలను చేపట్టారు. బోగీల్లో చిక్కుకుపోయిన ప్రయాణికులను కాపాడే ప్రయత్నం చేశారు. అంతలో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసు బృందాలు, రైల్వే సిబ్బంది, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు రెస్క్యూ ఆపరేషన్ ని చేపట్టాయి. బోగీల్లో చిక్కుకున్న వారిని బయటకు తీసి హుటాహుటిన హాస్పిటల్కి తరలించారు. అసోంలోని సిల్చార్ నుంచి బెంగాల్లోని సల్దాకు బయలుదేరిన కాంచన్జంగా ఎక్స్ప్రెస్ ఇవాళ ఉదయం న్యూ జల్పాయిగురిలో ఆగింది. అక్కడి నుంచి బయలుదేరిన కాసేపటికి ప్రమాదం చోటు చేసుకుంది. ఉదయం ఎనిమిదిన్నర గంటలకు డార్జిలింగ్ జిల్లా రంగపాని, నిస్బారీ స్టేషన్ల మధ్య ఈ ఘటన చోటు చేసుకుంది. కాంచన్జంగా ఎక్స్ప్రెస్ స్లోగా వెళ్తున్న టైంలో అదే ట్రాక్ పై వెనుకగా గూడ్స్ ఎలా వచ్చింది, అందులోనూ అంత స్పీడ్ గా ఎలా వచ్చింది? ఇవే ప్రశ్నలు ఇప్పుడు రేకెత్తుతున్నాయి. ప్రమాద స్థలికి బెంగాల్ సీఎం మమతా బెనర్జీ చేరుకున్నారు. దుర్ఘటన బాధాకరమంటూ రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ట్వీట్ చేశారు. ప్రమాద స్థలిలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఈస్టర్న్ రైల్వే రంగపాని స్టేషన్ తో పాటు పలు స్టేషన్లలో కంట్రోల్ రూమ్లు, హెల్ప్ డెస్క్లను ఏర్పాటు చేశారు.
আমি কেন বলতে যাবো তোমাকে ভাই? তো আমি এখান থেকে কি বুঝবো? চ্যানেল এখানে দেখা যাচ্ছে না, তুমি
బెంగాల్ ట్రైన్ ప్రమాదంలో మృతుల సంఖ్య ఎనిమిదికి చేరింది. ముప్పై మందికి పైగా బాధితులకు హాస్పిటల్లో చికిత్సను అందిస్తున్నారు. మృతుల కుటుంబాలకు రెండు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాను ప్రకటించింది రైల్వే శాఖ. ఈ ఉదయం తొమ్మిది గంటలకు డార్జిలింగ్ జిల్లాలో కాంచన్జంగ్ ఎక్స్ప్రెస్ గూడ్స్ ట్రైన్ ఢీకొన్నాయి. ముందు వెళ్తున్న ఎక్స్ప్రెస్ ట్రైన్ ని అదే ట్రాక్ పై వస్తున్న గూడ్స్ ట్రైన్ వెనుక నుంచి ఢీకొట్టింది. ప్రమాద తీవ్రతకు ఎక్స్ప్రెస్ బోగి ఒకటి గాల్లో పైకి లేచి మరొక బోగిపై పడింది. పలు బోగీలు నుజ్జునుజ్జయ్యాయి.
ప్రమాదం జరిగిన వెంటనే స్థానికులు అక్కడికి చేరుకుని సహాయక చర్యలను చేపట్టారు. బోగీల్లో చిక్కుకుపోయిన ప్రయాణికులను కాపాడే యత్నం చేశారు. అంతలోనే ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసు బృందాలు, రైల్వే సిబ్బంది, ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రెస్క్యూ ఆపరేషన్ చేపట్టాయి. బోగీల్లో చిక్కుకున్న వారిని బయటకు తీసి హుటాహుటిన హాస్పిటల్స్ కి తరలించారు. అసోంలోని సిల్చార్ నుంచి బెంగాల్లోని సల్దాకు బయలుదేరిన కాంచన్జంగా ఎక్స్ప్రెస్ ఇవాళ ఉదయం న్యూ జల్పాయిగురిలో ఆగింది. అక్కడి నుంచి బయలుదేరిన కాసేపటికి ప్రమాదం చోటు చేసుకుంది. ఉదయం ఎనిమిదిన్నర గంటలకు డార్జిలింగ్ జిల్లా రంగపాని, నిజారీ స్టేషన్ల మధ్య ఈ ఘటన చోటు చేసుకుంది. కాంచనజంగా ఎక్స్ప్రెస్ స్లోగా వెళ్తున్న టైంలో అదే ట్రాక్ పై వెనుకగా గూడ్స్ ఎలా వచ్చింది? అందులోనూ అంత స్పీడ్ గా ఎలా వచ్చింది? ఇవే ప్రశ్నలు ఇప్పుడు తలెత్తుతున్నాయి. ప్రమాద స్థలికి బెంగాల్ సీఎం మమతా బెనర్జీ చేరుకున్నారు. దుర్ఘటన బాధాకరమంటూ రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ట్వీట్ చేశారు. ప్రమాద స్థలిలో సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయి. ఈస్టర్న్ రైల్వే రంగపాని స్టేషన్ తో పాటు పలు స్టేషన్స్ లో కంట్రోల్ రూమ్లు, హెల్ప్ డెస్క్లను ఏర్పాటు చేశారు.